Hi friends, welcome to our YouTube channel. మీరు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ ఒక భయం మాత్రం మిమ్మల్ని ఆపుతూనే ఉంది కదా. అంటే మీ యొక్క మనీ పోతుందని భయమా, లేక share market అంటే రిస్క్ కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? అదేవిధంగా బిగినర్స్కి ఉన్నటువంటి బెస్ట్ ఆప్షన్ ఏంటి అని కూడా ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో అనేది మీకోసమే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం అనేది Nifty 50లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఎందుకు సేఫ్ అని చెప్పేసి చాలామంది చెప్తారు. బిగినర్స్ అనేవాళ్ళు ఎందుకు దీన్ని చూస్ చేసుకోవాలి, వీటి గురించి తెలుసుకోవాలంటే వీడియో అనేది చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. దీన్ని విన్నప్పుడు మీ యొక్క Investment థింకింగ్ అనేది పూర్తిగా మారిపోతుంది. అసలు ముందు ఈ Nifty 50 అంటే ఏమిటి అనే విషయాన్ని చూసుకుంటే ముందుగా ఒక బేసిక్ క్లారిటీ. ఈ Nifty 50 అనేది ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి top fifty biggest and strong companies index అనుకోవచ్చు. అంటే మన దేశం యొక్క ఎకానమీని నడిపించేటువంటి యాభై కంపెనీలు అనైతే అనుకోవచ్చు. ఈ Nifty 50 యొక్క యావరేజ్ రిటర్న్ వచ్చేసి eleven to thirteen percent every year. మనం దీన్ని కంపేర్ చేసుకుంటే మనకు బ్యాంక్ ఎఫ్డి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ పర్సెంట్, అదే సేవింగ్ అకౌంట్లో చూసుకుంటే త్రీ పర్సెంట్, అదే రియల్ ఎస్టేట్లో పెట్టాలనుకుంటే మనకి హై క్యాపిటల్ అవసరం అవుతుంది. అదే వచ్చే ఇన్ఫ్లేషన్ సిక్స్ పర్సెంట్. అంటే మీరు ఈ Nifty 50లో లాంగ్ టర్మ్ వరకు ఇన్వెస్ట్ చేసినట్లయితే అది ఇన్ఫ్లేషన్ను కూడా బీట్ చేస్తుంది అనేది అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మనకు లాంగ్ టర్మ్లో రియల్ వెల్త్ అనేది క్రియేట్ చేసి పెడుతుంది. అదేవిధంగా బిగినర్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ Nifty 50లో sip అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ Nifty 50లో ఇన్వెస్ట్ చేయడానికి ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ లేదా ఈటీఎఫ్లు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ sip యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే ఐదు వందల రూపాయల నుంచే స్టార్ట్ అవుతుంది. ఇలా చేయటం వల్ల మనకి మంత్లీ డిసిప్లిన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా stock market అనేది పైకి వెళ్ళినా కానీ అదేవిధంగా కిందకి క్రాష్ అయినా కానీ యావరేజ్ అనేది అవటం జరుగుతుంది. ముఖ్యంగా మనకి స్ట్రెస్ అనేది ఉండదు. అంటే మనకి మార్కెట్ అనేది హైలో ఉంటే తక్కువ యూనిట్స్ అనేది రావడం జరుగుతుంది. అదే మార్కెట్ అనేది లోలో ఉంటే ఎక్కువ యూనిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. దీన్నే రూపీ కాస్ట్ యావరేజింగ్ అంటారు. ఇది బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఒక వెపన్ లాంటిది. ముఖ్యంగా ఇటువంటివి చేస్తే ఎమోషనల్ ట్రేడింగ్ ఏదైతే ఉంటుందో అది అవాయిడ్ అవుతుంది. అంటే మీరు ఇండివిజువల్ స్టాక్లో కానీ Investment చేస్తే భయం ఉంటుంది, ఆశ ఉంటుంది, టిప్స్ తీసుకోవాలి, న్యూస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. అదే ఈ Nifty 50లో ఎమోషనల్ ప్రెజర్ అనేది తక్కువగా ఉంటుంది. డైలీ ప్రైస్ చూసే అవసరం ఉండదు. ముఖ్యంగా లాంగ్ టర్మ్ మైండ్ సెట్ అనేది డెవలప్ అవుతుంది. చాలా పీస్ఫుల్ Investment అనుకోవచ్చు. దీని గురించి రియాలిటీ చెక్ చేసుకుంటే రిస్క్ అనేది జీరో కాదు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీనిలో కూడా షార్ట్ టర్మ్లో లాసెస్ రావచ్చు, కానీ ఐదు నుంచి పది సంవత్సరాల వరకు పేషెన్స్ అనేది ఉంటే ఆ రిస్క్ అనేది రెడ్యూస్ అవుతుంది. అంటే time is the biggest safety అనుకోవచ్చు. మరి ఎవరు ఈ Nifty 50లో Investment చేయాలి అనే విషయాన్ని చూసుకుంటే బిగినర్స్గా ఎవరుంటారో వాళ్ళు చేసుకోవచ్చు. శాలరీస్ మీద ఎవరైతే ఆధారపడతారో వాళ్ళు చేసుకోవచ్చు. ముఖ్యంగా లాంగ్ టర్మ్ ప్లానింగ్లో ఎవరికైతే ఉంటుందో అటువంటి వారు అనుకోవచ్చు. రిటైర్మెంట్ గోల్ అనేది ఎవరైతే పెట్టుకుంటారో అటువంటి వాళ్ళు Investment చేసుకోవచ్చు. ముఖ్యంగా మన పిల్లల యొక్క ఫ్యూచర్ గురించి ఆలోచించే వాళ్ళు దీనిలో Investment చేసుకోవచ్చు. ముఖ్యంగా అందరూ అవాయిడ్ చేయాల్సిన పాయింట్స్ ఏంటంటే, షార్ట్ టర్మ్లో ఎవరైతే ప్రాఫిట్స్ బుక్ చేసుకుందాం అనుకుంటారో అటువంటి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. ప్యానిక్ సెల్లింగ్ ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళు ఆలోచించుకోవాలి. సిప్ అనేది మధ్యలోనే ఎవరైతే క్లోజ్ చేస్తారో అటువంటి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అంటే పేషెన్స్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ప్రాఫిట్ సంపాదిస్తారు అని అయితే అనుకోవచ్చు. ఇక దీని గురించి క్లుప్తంగా చెప్పుకోవాలంటే Nifty 50 అంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్ అని చెప్పేసి అనుకోవచ్చు. దీనిలో Investment చేస్తే మన యొక్క మనీ అనేది డైవర్సిఫై అవుతుంది. బిగినర్స్ అనే వాళ్ళకి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ముఖ్యంగా దీనిలో Investment చేసే వాళ్ళకి స్ట్రెస్ అనేది ఫ్రీ అవుతుంది. అందుకే షేర్ మార్కెట్లో safety entry door Nifty fifty అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అనేవి మీకు యూస్ఫుల్ గానీ అయినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.